పద్నాలుగు రెండు ఇరవై నాలుగు నాడు పుల్వామాలో జరిగిన సిఆర్పికి చెందిన అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించడానికి మేమందరం ఇక్కడికి వచ్చాము. ఇక్కడి నుంచి అందరం క్యాండిల్ ర్యాలీగా మయూరి సెంటర్ నుంచి జెడ్పీ సెంటర్ వరకు వెళ్తున్నాము. మాది పారామిలిటరీ, C I S F, B S F, I T B P, S S B మేమందరం కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వ
సిటీ పెవిలియన్ గ్రౌండ్ మధ్యలో మేమందరం ex paramilitary C A P F personnels plus మాతో పాటు కొత్తగా న్యూ జనరేషన్స్ మిలిటరీ అండ్ పారామిలిటరీలో సెలెక్ట్ అయ్యే పిల్లలు మాతో పాటు హెల్పింగ్గా వచ్చారు. ఈరోజు ఎందుకంటే పద్నాలుగు రెండు పద్నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో జమ్మూ నుండి శ్రీనగర్ వెళ్ళే మార్గంలో పుల్వామా అనే ప్లేస్లో పాకిస్తానీ టెర్రరిస్టులు మా మీద ఐడితో లేపి మా పారామిలిటరీ అయిన సిఆర్పిఎఫ్ జవాన్లను నలభై నలభై ఒక్క మంది నలభై రెండు మంది ఫ్యామిలీస్లను భారతదేశం మొత్తంలో ప్రతి ఒక్క ఇంటి ఫ్యామిలీస్లో భారతదేశ ప్రతి ఒక్క ఫ్యామిలీస్ ఇంట్లలో దుఃఖాన్ని సృష్టించిన రోజు. ఇట్లాంటి రోజులని మేము దేశ సరిహద్దులో ఉండి దేశ రక్షణ కోసం చేసిన భారతదేశ రక్షణలో ఉండి మేము ఈరోజు ఈ స్థితిని చెప్పుకోలేక మా దుఃఖంతో బాధిస్తూ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం సిటీ మధ్యలో పెవిలియన్ గ్రౌండ్ నుండి మన జడ్పీ సెంటర్ వరకు వెలిగించి ప్రదర్శన చేయడానికి నిర్ణయించుకున్నాము. మీరందరూ వచ్చి మీడియా మిత్రులు ప్లస్ సోదరులు ప్లస్ మన ఖమ్మం సిటీ పబ్లిక్ పవిలియన్గా ఉన్న జనాలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ఎంత చింతించినా కానీ ఎంత ఖుషితో ఉన్నా కానీ మా షహీదైన జవాన్లకు మేము జోహార్లు తెలుపుతూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. Thank you.
Two thousand nineteen రెండు వేల పంతొమ్మిదిలో సిఆర్పిఎఫ్ కన్వాయ్ మీద ఏంటి జమ్మూ నుండి శ్రీనగర్కి వెళ్ళే దారిలో ఆతంకవాదులు బాంబుతోని ఐఈడి బాంబులతోని కూల్చి అది అటాక్ చేశారు. ఆ సందర్భంగా నలభై మంది సిఆర్పిఎఫ్ సిబ్బంది అది అమరవీరులయ్యారు.
అమరవీరులు
ఆ సందర్భంగా ఇప్పటికి ఐదు సంవత్సరాలు అయిపోయింది. మేము ఈరోజు ఖమ్మం సిఏపిఎఫ్ అసోసియేషన్ తరఫున దానికి శ్రద్ధాంజలి ఘటించు కొరకు ఘటించడం కొరకు ఈరోజు ఈ క్యాండిల్ ర్యాలీ ఆర్గనైజ్ చేస్తున్నారు.
క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తారు.
దాని తర్వాత ఈ సందర్భంగా వచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు. తర్వాత ఈ కార్యక్రమాన్ని సమయం ప్రకారం ముందుకు చేసి శ్రద్ధాంజలి ఘటించేందుకు సహకరించాలని కోరుతున్నాను.